ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త EPFO పెన్షన్ కొత్త రూల్స్ జనవరి ఒకటి నుంచి అమలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, షేర్ చేయడంతో మరింతమందికి ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేయడంతో మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి వస్తుంటాయి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొత్త పెన్షన్ రూల్స్ జనవరి ఒకటి నుంచి అమల్లోకి. పెన్షన్ బ్యాంక్ ఖాతాల్లో కీలక మార్పు ఇక నుంచి. ఈపీఎస్గా సంక్షిప్తీకరించబడిన ఉద్యోగుల పెన్షన్ పథకంలో ముఖ్యమైన మార్పు ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుందని మరియు పెన్షనర్లకు మూడు ప్రయోజనాలు తెస్తుందని భారత ప్రభుత్వం ప్రకటించింది. జనవరి ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు లోపు పెన్షనర్లు తమ పెన్షన్ను భారతదేశంలోని ఏ బ్యాంకు మరియు ఏ బ్రాంచ్ నుండైనా తీసుకోవచ్చు. దీని అర్థం పెన్షనర్లు వారి స్థానం లేదా బ్యాంకుతో సంబంధం లేకుండా వారి పెన్షన్ను సులభం యాక్సెస్ చేసుకో చేయవచ్చు. డెబ్బై ఎనిమిది లక్షల మందికి పైగా పెన్షన్దారులకు ప్రయోజనం చేకూర్చే లక్ష్యంతో కొత్త ఈపీఎస్ నిబంధనలు ప్రకటించారు. కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ ఆమోదించిన కొత్త సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ సిపిపిఎస్ని ప్రవేశపెట్టిన ఫలితంగా ఈ పెద్ద పెన్షన్ మార్పు వచ్చింది. కొత్త సిపిపిఎస్ ప్రకారం పెన్షనర్లు బ్యాంకులను మార్చేటప్పుడు పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను బదిలీ చేయవలసిన అవసరం లేదు. ఇది చాలా కాలంగా పెన్షన్దారులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. ఇప్పుడు దానికి ముగింపు పలికింది. కొత్త ఈపీఎస్ పెన్షన్ నియామ నియమాలు యొక్క మూడు ప్రధాన ప్రయోజనాలు ముందుగా చెప్పినట్లుగా పెన్షనర్లు తమ పెన్షన్ను భారతదేశంలోని ఏదైనా బ్యాంక్ లేదా ఏదైనా శాఖ నుండి తీసుకోవచ్చు. అలాగే పెన్షనర్లు బ్యాంకులను మార్చేటప్పుడు లేదా మార్చేటప్పుడు పీపీఓని బదిలీ చేయవలసిన అవసరం లేదు. తుది విడుదలైన వెంటనే పెన్షన్లు జమ చేయబడతాయి. ధృవీకరణ కోసం శాఖలను సందర్శించాల్సిన అవసరం లేదు. ఈ కొత్త సిస్టమ్ ఈపీఎఫ్ఓ యొక్క సెంట్రలైజ్డ్ IT enabled సిస్టంలో భాగం. కొన్ని బ్యాంకుల్లో మాత్రమే ప్రత్యేక ఒప్పందాలను కలిగి ఉన్న ప్రస్తుత వికేంద్రీకరణ వ్యవస్థ నుండి ఇది మా ఒక మార్పును చూస్తుంది. ఈ ప్రతి పరివర్తన తర్వాత ఏబిపిఎస్ అని పిలువబడే ఆధార్ ఆధారిత చెల్లింపు వ్యవస్థకు మారుతుందని కూడా భావిస్తున్నారు. పింఛను పొందేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పింఛన్దారులందరూ ప్రతి సంవత్సరం నవంబర్ చివరి నాటి జీవన్ ప్రమాణ్ పత్ర అని పిలువబడే వారి జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించాలని గతంలో కూడా ప్రకటించిన ప్రకటించారు. ఎందుకంటే లైఫ్ సర్టిఫికేట్ చివరిగా సమర్పించిన తేదీ నుండి ఒక సంవత్సరం మాత్రమే చెల్లుబాటు అవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు గడువు నవంబర్ ముప్పైతో ముగిసింది. ఎనభై ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న పింఛన్దారులు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి లైఫ్ సర్టిఫికేట్ సమర్పణను ప్రారంభించవచ్చు. ఇతరులను జీవన్ ప్రమాణ పత్ర సమర్పణ ప్రక్రియ నవంబర్ ఒకటి నుండి ప్రారంభమవుతుంది. ప్రభుత్వం పొడిగిస్తే తప్ప సమర్పించడానికి చివరి తేదీ ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. బహుశా మీకు నవంబర్ ముప్పైలోగా మీ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే మీ పెన్షన్ ఆగిపోవచ్చు. Life certificate central pension processing సెంటర్లను చేరిన మాత్రమే చేరిన తర్వాత మాత్రమే డబ్బు విడుదల చేయబడుతుంది అని కూడా గ్రహి ఇక్కడ గుర్తించబడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.